హలో అండి, welcome to our channel. కొన్ని పొడుపు కథలు తెలుసుకుందాం. అక్కా చెల్లెల అనుబంధం, ఇరుగు పొరుగు సంబంధం. దగ్గర దగ్గరగానే ఉన్నారు, ఒక దగ్గరకు చేరలేరు. ఎవరది? సమాధానం కళ్ళు. అందరితో చెప్పి వస్తాడు, చెప్పకుండా వెళ్ళిపోతాడు. ఎవరది? సమాధానం ప్రాణం. అందరి ఇళ్లలోనూ ఉంటాడు, పోతే తిరిగి రాడు. ఎవరది? సమాధానం కాలం. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నదట. ఎవరది? సమాధానం ఉప్పు. ఐదుగురు భర్తలుందురు కానీ ద్రౌపది కాదు. ఎవరది? సమాధానం చేయి. అంగుళంన్నర గదిలో అరవై మంది నివాసం. ఏమిటది? సమాధానం అగ్గిపెట్టె. ఇంట్లో మొగ్గగా ఉంటుంది, బయటికి వస్తే విచ్చుకుంటుంది. ఏమిటది? సమాధానం గొడుగు. ఎంత వాడినా అరగని బిళ్ళ, తరగని బిళ్ళ. ఏమిటది? సమాధానం రూపాయి బిళ్ళ. ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంత పెరిగేది. ఏమిటది? సమాధానం విద్య. ఎందరు ఎక్కినా విరగని మంచం, అందరినీ మోసే మంచం. ఏమిటది?
సమాధానం భూమి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.